రేస్తా ప్రభువైన ఏసు నామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పీ ఇన్ ద ఇన్ దేమ్ ఆఫ్ దాఫ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ యహోవా ఎందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు కీర్తన గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము బ్లెస్ ఇస్ ద మ్యాన్ దట్ ఫియర్ ఇట్ ద లోన్ దట్ డిలైట్ గ్రేట్లీ ఇన్ హిస్ కమాండ్మెంట్స్ శామ్స్ చాప్టర్ వన్ ట్వెల్వ్ వర్స్ వన్ దేవుని ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవుల ఎందు నడుచువారందరూ ధన్యులు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండటం జ్ఞానమునకు మూలమై ఉన్నది కాబట్టి నీవు జ్ఞానముగా ప్రవర్తించి ఆయనను ప్రేమించి ఆయన కట్టడలను నీవు అనుసరించి నడుచుకున్నట్లయితే నీవు ధన్యుడవు దేవుని యొక్క ఆజ్ఞలు నమ్మదగినవి వాటిలో నడుచు వారందరికీ దేవుడు వివేకం అనుగ్రహించను శ్రమలు ఎన్నో నిన్ను చుట్టి ముట్టినప్పటికీ నీవు దేవుణ్ణి ప్రేమించేవారిగా ఆయన ఎందు భయభక్తులు గలవారిగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆ శ్రమలో నుండి విడిపించను ఆయన ఎందున్న భక్తి నిన్ను ధైర్యపరచను నిన్ను నడిపించును నీ యొక్క ప్రతి సమస్యలో నుండి నిన్ను విడిపించును ప్రార్థన కృపా కలిగిన గొప్ప తండ్రి మహోన్నతమైన దేవానికి స్థుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్రవు నమ్మదగిన దేవుడవు అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించువాడవు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ నమ్మకము దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం మా యొక్క ప్రాంతాలన్నీ ప్రభా ధూపుమరణి సన్నిధికి చేర్చుకొనండి మీరే మాకు సహాయముదా ఇచ్చేయండి రాజన్నను బట్టి ప్రార్థిస్తున్నాం తనకున్నటువంటి ప్రతి వ్యసనమును బలహీనతనంతటి నేను ఈ నామంలో కొట్టివేస్తున్నాం విడకు సంపూర్ణ విడుదల నెమ్మదిని దయచేయండి గొప్ప దేవునిగా తండ్రిగా రాజుగా అధిపతిగా ఎలుహోయర్గా ఉండి బలమైన కార్యము ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు